ఎనకటికి పెద్ద మనుషులు తినే తిండి ఎంత కమ్మగుంటుండే. ఏది కావాలనన్నా ఊర్ల పొంటున్న చేన్లకెళ్ళి తెచ్చుకొని కమ్మగా వండుకొని తిని గట్టిగా ఉంటుండే. కానీ ఇప్పటోళ్ళు అలుగ్గున కూలబడుతురు. వయసు పోరగాళ్లకు అప్పుడే గుండెపోట్లు, కీళ్ళ నొప్పులు, ఆ రోగాలు ఈ రోగాలని సగం పైకం దావఖాన్లకు పెట్టుడే ఉంది. రాను రాను టెక్నాలజీలు పెరుగుతుంటే మన బతుకు తెరువులు మారాలే గాని మనం తినే తిండి అధ్వానంగా తయారైతుంది. ఏది ముట్టుకుందామన్నా కల్తీ కల్తీ. అరే తినే తిండి నుంచి తాగే పాల దాకా కల్తీ చేసి పారేస్తుర్రు. వండుకునే అవిటిని కల్తీ చేసిరంటే ఓ మాట, కానీ మరీ అధ్వానంగా ఎర్రగుండె మిరపకాయలను కూడా కల్తీ చేసి పారేస్తుర్రు. చూడుర్రి, చుట్టుపడత మొత్తం మిరపకాయ బస్తలే. చేతుల నిండా ఎండు మిరపకాయలు తీసుకోవాలి, ఆ బగోన్లు ఉన్న కలర్ నీళ్ళల్లో ముంచాలి, ఎండబోయాలి. కథం, ఎర్రెర్రగా మెరిసిపోయే మిరపకాయలు రెడీ. అగో చూడుర్రి, గిమెట్ల బెదిరిస్తుందో వీడియో తీయకమని. చేసేదే లంగ పని, ఇంకా మీదికెళ్ళి ఇలా ధైర్యం గంగల గల్ప. ఏం మనుషులు మోపైర్రా, ఆఖరికి మిరపకాయలను కూడా ఇడుస్తలేరు. ఆల్రెడీ అవి ఎర్రగానే ఉంటాయి కదా, మిరపకాయలల్లో ఎంత కలర్ కలిపినా అవి కొరికితే నాలుక ఎట్లకైనా మండుతుంది. ఈ లాజిక్ తెలియకనా లేక లోకజ్ఞానం దక్కుండా తెలియదు కానీ ఈ దారుణానికి మోపారు కొంతమంది. జర పైలమ్మల ఏదన్నా కొనేటప్పుడు సూసి కొనుర్రి, లేకపోతే బతుకంతా మోయే మోయే అనుకుంటా బతకాలి.